జరుగుతున్నది అంటే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి పూర్తి స్థాయిలో పోస్ట్ మార్టం జరుగుతున్నది. దాంట్లో ఎవరెవరైతే పదవుల కోసం ఉన్నారో, ఎవరెవరైతే ఆస్తుల కోసం ఉన్నారో, ఎవరెవరైతే సంపాదన కోసం ఉన్నారో, ఎవరెవరైతే తమ వ్యక్తిగత స్వార్థాల కోసం ఉన్నారో వాళ్ళందరూ కూడా పార్టీ మారిరు, అయిపోయింది. ఇక ఇంతటితో ఆ సమస్య కొలిక్కి వచ్చేసింది. ఇప్పుడు అసలు సిసలైన ఉద్యమకారులు, అసలు సిసలైన వ్యక్తులను నిలబెట్టే ప్రయత్నం జరుగుతుంది. ఇక యువతందరికీ కూడా పట్టాభిషేకం జరుగుతుంది. మీరు చూడండి, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా చాలా చోట్ల కూడా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన సోషల్ మీడియా వారియర్స్కైనా ఆ పార్టీకి సంబంధించిన క్రియాశీలకమైన వ్యక్తులకు పట్టాభిషేకాలు జరుగుతాయి. అది చాలా క్లియర్గా కూడా గుర్తుపెట్టుకోవాలి. సో నేను చెప్పేది ఏంది అంటే, కేసీఆర్ అంటే రాజు ఎక్కడున్నా రాజే అన్నట్టుగా మనం ఏ విధంగానైతే చర్చించుకుంటామో ఈరోజు పూర్తి స్థాయిలో కేసీఆర్ ఎక్కడున్నా కూడా కేసీఆర్. తెలంగాణ ప్రాంతాన్ని కేసీఆర్ను విడదీసే ప్రయత్నం ఎవడు చేసినా వాడు భస్మం అవుతాడు తప్ప ఇక్కడ కేసీఆర్కు తెలంగాణ బంధానికి విడదీస్తామనుకుంటే అది నక్కకు నాగలోకానికి ఉన్నంత తేడా ఉంటుంది. నేను చాలా క్లారిటీగా చెప్తున్నా. ఏంది అంటే కేసీఆర్ విషయంలో ఇప్పటికే పలు సంస్థలకు సంబంధించిన చైర్మన్లు, పలు శాటిలైట్ సంస్థలు, పలు డిజిటల్ మీడియాకు సంబంధించిన చైర్మన్లు నాకు ఫోన్ చేశారు. అవునన్నా, మేమందరం కూడా తప్పు చేస్తాం, మీకు క్షమించమని బాహాటంగానే కూడా మేము వీడియోలు ఇక రిలీజ్ చేస్తామంటూ ఒక్కొక్కరుగా కూడా రిలీజ్ చేస్తున్నారు. అసలు మేము ఊహించలే ఇంత దారుణమైన పరిస్థితులు వస్తాయని ఎక్కడా కూడా మేము ఊహించలే. అక్రమ కేసులు ఒకవైపు, దాంతోపాటు బెదిరింపులు ఇంకొక వైపు, ఆర్థిక మూలాల మీద దెబ్బకొట్టడం, లేకపోతే నానా రకాలుగా కూడా వ్యక్తిగత విషయాలలో కూడా జోక్యం చేసుకొని ఇబ్బందులు పెడుతున్నారను పలు మీడియా సంస్థలు, పలు పత్రికా రంగానికి సంబంధించిన చైర్మన్లు ఫోన్ చేస్తున్నారు. అంటే ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించాలి. ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న వాస్తవ కోణాలను అయితే మేము ముందు పెట్టే ప్రయత్నం అయితే జరుగుతుంది. సో అందుకోసమే నేను ఒక విషయాన్ని చెప్తున్నా. ఇక్కడ కేసీఆర్ అనే వ్యక్తి ఎప్పుడైనా కూడా రాజకీయ పార్టీల మీద ఫోకస్ పెట్టిండేమో కానీ ఈ తెలంగాణ ఉద్యమంలో పనిచేస్తూ, అంటే తెలంగాణ ఈ రాష్ట్రంలో కేసీఆర్ మీద పోరాటం చేస్తున్న వ్యక్తుల మీద ఏమాత్రం పెట్టలే, గుర్తుపెట్టుకోరు. కేసీఆర్ అనే వ్యక్తి కేవలం రాష్ట్ర అభివృద్ధి కోసమే పనిచేసిండు. సో ఆనాడు అంటే 2014 నుంచి 2023 వరకు ఎవరైతే పోరాటం చేసిర్రో, ఎవరైతే ప్రభుత్వం మీద పూర్తి స్థాయిలో విమర్శలు చేసిల్లో వాళ్ళందరూ ఈరోజు సెక్రటరియట్కి, అదే మహాత్మా జ్యోతిరావు పూలే ప్రజాభవన్కి లేదా రేవంత్ రెడ్డి ఇంటికి చెప్పులు అరిగేలా తిరుగుతున్నారు. దేనికోసం తిరుగుతున్నారు అంటే వాళ్ళ పదవుల ఆశ కోసం, పదవుల కోసం తిరుగుతున్న పరిస్థితులు కనబడ్డాయి. అంటే మీరందరూ ఆలోచించాలి, ఇక్కడ ఎవరు ఎవరి స్వార్థాల కోసం పనిచేస్తున్నారు, ఎక్కడ నీతి నిజాయితీ ఉన్నది అని ఆలోచించాలి. ఇప్పుడు నేను రైతు బిడ్డగా నేను చాలా క్లారిటీగా చెప్తున్నా, ఈ తెలంగాణలో ప్రతి ఒక్క మేధావి అని పేరు చెప్పుకొని తిరుగుతున్న వాళ్ళు, సంఘాలు అని పేరు పెట్టుకొని దానికి అధ్యక్షులుగా ఉన్నవారు కేవలం వాళ్ళ వ్యక్తిగత స్వార్థాల కోసం మాత్రమే పనిచేసిర్రు. ఇది క్లియర్ కట్గా చెప్తున్నా, నిజంగా చెప్తా ఉన్నా. ఎందుకంటే ఆర్టీసీకి సంబంధించిన ఎపిసోడ్ ఈరోజు ఏమైపోయింది, అటకెక్కింది కదా. నాడు ప్రభుత్వంలో విలీనం చేస్తూ కేసీఆర్ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం కావచ్చు, ఈరోజు ఏమైపోయింది?
కేసీఆర్ అడగక ముందుకే అన్నం పెట్టిండు. ఇక్కడ అన్నమో రామచంద్ర అంటే కూడా పెట్టే దిక్కు దివానా లేదు ఇప్పటి ప్రభుత్వానికి చూడురి. సో కేసీఆర్కు అడ్మినిస్ట్రేషన్ మీద ఎంత గ్రిప్ ఉన్నది, అసలు పరిపాలన ఎట్లా సాగుతుంది అనేది కూడా మీరు కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి ఏంది అంటే గత ప్రభుత్వం చేసిన దాన్ని తుడిచేయడం అనేది ఎవడి వల్ల కాదు. ఆ ఆలోచన పెట్టుకుంటే పాపం వాళ్ళ ఆలోచన భస్మమవుతుందేమో కానీ, వాళ్ళు భస్మం అవుతారేమో కానీ కేసీఆర్ను తెలంగాణను విడదీయడం అనేది అసాధ్యం. రైట్, ఇక మరో అంశం ఏంటంటే గత ప్రభుత్వ సమాచారాన్ని తీసేస్తారా? అదంతా ప్రజల ఆస్తి, కాపాడాల్సిన బాధ్యత సీఎస్దే. ప్రభుత్వ వెబ్సైట్లు, సోషల్ మీడియా హ్యాండిల్స్ నుంచి సమాచారం తొలగింపుపై కేటీఆర్ ఆగ్రహం. మీ అందరికీ తెలుసో లేదో, మీరు ఒక్కసారి ఐఎన్పిఆర్కు సంబంధించి లేకపోతే ఇతరత్ర ప్రభుత్వానికి సంబంధించిన కార్యక్రమాలు జరిగినాయి 2014 నుంచి 23 వరకు పలు, అంటే ముఖ్యమంత్రి గారు ఎక్కడ మాట్లాడినా, మంత్రులు ఎక్కడ మాట్లాడినా, లేకపోతే అధికారికంగా ప్రోగ్రాములు జరిగినా ఆ వీడియోలు ఏవైతే ఉన్నాయో కంట్రోల్ ఆల్ డిలీట్ అయిపోతున్నాయి. ఎందుకు డిలీట్ చేస్తున్నారు అనేది కూడా ఇప్పటికీ కూడా అర్థం కాని విషయం ఏంటి అంటే, అవసరమైతే కొత్తగా ఏర్పడిన ప్రభుత్వం దాంట్లోనే వీడియోలు అప్లోడ్ చేయొచ్చు, లేకపోతే కొత్తగా సంబంధించిన క్రియేట్ చేసి అయినా దాంట్లో పెట్టొచ్చు. మరి భయం అంత తారాస్థాయిలో ఉన్నదా అనేది కూడా ఒకసారి మనం ఆలోచించాల్సిన విషయం కూడా ఇక్కడ అవసరం ఉంది. సోషల్ మీడియాకు సంబంధించి, డిజిటల్ మీడియాకు సంబంధించి ఎందుకు తొలగిస్తున్నారు అనేది కూడా ఈ తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా చెప్పాల్సిన బాధ్యత సిఎస్ మీదనే ఆధారపడి ఉన్నది. నేను చెప్తున్నా కదా, ఎవడి ఏ నినాదం వెనక ఏ ఎజెండా దాగి ఉన్నదో కూడా ఎవరికీ తెలియదు. పలు రాజకీయ పార్టీలు తమ వ్యక్తిగత అవసరాల కోసం, తమ వ్యక్తిగత స్వలాభం కోసం మాత్రమే చేస్తున్నాయి. తస్మత్ ఇప్పటి నుంచైనా జాగ్రత్తగా ఆలోచించండి. ఓ ఓటర్ మహాశయ, నేను అందరికీ చెప్తున్నా, కాంగ్రెస్ పార్టీ క్రియాశీలక సభ్యులు నా కుటుంబ సభ్యులే, భారతీయ జనతా పార్టీ క్రియాశీలక సభ్యులు నా కుటుంబ సభ్యులే, భారత రాష్ట్ర సమితి అంటే బీఆర్ఎస్ టీఆర్ఎస్ సభ్యులు నా కుటుంబ సభ్యులే, అన్ని రాజకీయ పార్టీలు నా కుటుంబ సభ్యులే. ఇక్కడ కార్యకర్త అనే వ్యక్తి జెండాలు మోసి, ధర్నాలు చేసి, రాస్తారోకో చేసి తమ వ్యక్తిగత స్వార్థం లేకుండా రాజకీయాల కోసం వాళ్ళ పార్టీ అధికారంలో ఉంటే చాలు అనే ఒక అభిమానం కోసం పనిచేసే కార్యకర్తలందరికీ కూడా నేను చెప్పేది ఏంది అంటే, మీ భవిష్యత్తును తాకట్టు మీరు పెట్టుకుంటే వాళ్ళు తెలంగాణ రాష్ట్రాన్ని, తెలంగాణ రాష్ట్రం యొక్క భవిష్యత్తును తాకట్టు పెడుతున్నారు. తస్మత్ జాగ్రత్త. ఈ యొక్క విషయంలో మీరు చాలా జాగ్రత్తగా కూడా